రేపే 22 hanumanjayanti, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఇది ఒక్కటి గనక వేసుకొని చేసినట్లయితే ఆ ఆంజనేయ స్వామి యొక్క శక్తి, ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు అనేవి మీకు పుష్కలంగా ఉండి మీ జీవిత పరంగా అంటే ఏలినాటి శని దోషాలు, అష్టాష్టమ శని, ఇట్లా ఎన్నో రకాలుగా మనమేంటంటే సతమతమైపోయి బాధపడుతూ ఉంటాము. అలాగే కొన్ని రకాలైనటువంటి చెడు శక్తులు మన వెంటపడి వేధిస్తూ ఉంటాయి. అలాంటి చెడు శక్తుల నుంచి, దుష్ట శక్తుల నుంచి బయటపడటం కోసం స్నానం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రోజున ప్రత్యేకంగా స్నానం చేసేటటువంటి నీటిలో ఇవి వేసుకొని చేయటం వలన ఆ ఆంజనేయ స్వామి ఎప్పుడూ కూడా మన వెన్నంటి తోడుగా ఉండి ఎన్ని రకాలైనటువంటి చెడు శక్తుల నుంచి, నరదిష్టి నుంచి, భూతపేత పిశాచాల నుంచి ఆ తండ్రి కాపాడుతాడు. మన మానసిక స్థితి బాగుంటుంది. మన యొక్క మానసిక స్థితి బాగున్న రోజున మనం జీవితంలో మంచిగా ఎదిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మనిషికి ఆస్తులు అంతస్తుల కన్నా కూడా మనిషి యొక్క మానసిక స్థితి ఉంటుంది చూడండి. ఆ మనసు అనేది నిర్మలంగా ఉండాలి. ఆ మనసు అనేది మన కంట్రోల్లో, మన అదుపులో ఉన్నప్పుడు రోజున మనం జీవితంలో మంచిగా ఎదగగలుగుతాం అన్నమాట. అదే నిజమైనటువంటి దైవం యొక్క ఆశీస్సులు. ఎందుకంటే కోట్లు పెట్టినా కూడా కొనుక్కోలేనిది ఏంటంటే మనం మనశ్శాంతి. చాలామందిని కూడా మనం చూసినట్లయితే పిల్లలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు కూడా కొంతమంది మానసిక స్థితి సరిగ్గా లేక, అంటే కొన్ని దుష్ట శక్తులు వెంటబడుతున్నాయి, మనశ్శాంతి లేదు, ఎవరో మా మీద చెడు ప్రయోగాలు చేయించారని, ఇట్లా ఏంటంటే చాలా రకాలుగా విలువైనటువంటి జీవితాలు చాలా ఉక్కిరి బిక్కిరి చేసుకొని సతమతమైపోయి ప్రతి క్షణం కూడా నరకం అంటే ఏంటో చూస్తూ ఉంటారనమాట. అంటే వారికి ఒక విపరీతమైనటువంటి భయము, ఆందోళన, ఏదో అప్పటికప్పుడు జ్వరం రావటము, అప్పటికప్పుడు ఒంట్లో బాగోదు, ఏదో భయం, ఏదో వెంట పడుతుంది, ఏదో వేధిస్తుంది అని చెప్పేసి కొన్ని రకాలైనటువంటి ఆ దుష్ట శక్తుల వల్ల చాలా ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారనమాట. అలాంటి స్థితి నుంచి బయటపడి మన యొక్క మానసిక స్థితి మన అదుపులో ఉండి ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు మనకెప్పుడు తోడుగా ఉండాలి అనంటే మీరు ఈ రోజున స్నానం చేసేటటువంటి నీటిలో ఇది వేసుకొని చేయండి. మీ యొక్క గ్రహస్థితి, మానసిక స్థితి అన్నీ కూడా చక్కబడతాయన్నమాట. ఎందుకంటే ఆంజనేయ స్వామి పేరును తలుచుకున్న ఆంజనేయ స్వామిని మనం అంటే మనసులో తలుచుకుని ఇట్లాంటి ప్రత్యేకమైనటువంటి రోజున ఇంట్లో పూజలు చేసుకున్న, ఇట్లాంటి పరిహారాలు చేసుకున్నా కూడా దుష్ట శక్తులు ఏవైనా సరే, భూతాలు కానీ, పిశాచాలు కానీ, గాలులు కానీ, ఇవన్నీ కూడా చెడుగాలులు ఇలాంటివన్నీ కూడా ఆమెడు దూరం పారిపోతాయి అన్నమాట. కాబట్టి అలాంటి చెడునంతటిని తీసేసుకోవటానికి ఈ రోజున చాలా శక్తివంతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మనకి వైశాఖ బహుళ దశమి రోజున మనం ఈ ఆంజనేయ స్వామి యొక్క ఈ జయంతిని జరుపుకుంటూ ఉంటామన్నమాట. ఈరోజు ఎంతో శక్తివంతమైనది, పరమ పవిత్రమైనది. మీరు చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని చక్కగా వాకిట్లో కూడా అంటే గుమ్మం ముందల మంచిగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని గుమ్మానికి కూడా తమలపాకుల మాలను మీరు కట్టుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుంది. అంటే గుమ్మం నుంచి ఎటువంటి చెడు అనేది లోపలికి ప్రవేశించకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే స్వామివారికి తమలపాకులు అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి తమలపాకుల మాలను స్వామివారికి సమర్పించిన, మన గుమ్మానికి కట్టుకున్న, మనం పూజలో పెట్టుకున్న, మన ఇంటికి తీసుకొచ్చుకున్నా కూడా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాకుండా చెడు మొత్తం కూడా పారిపోతుందన్నమాట. అలాగే మనం తమలపాకును ఈ రోజున అంటే మనం పూజలో పెడతాం కదా, ఆ తమలపాకును పిల్లలు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, అందరూ కూడా స్వీకరించడం, తినటం వలన కూడా మంచి ఆరోగ్యము, బలము, అన్ని రకాలుగా ఆయుష్ అనేది పెరుగుతుందన్నమాట. తమలపాకు ఏంటంటే మనకి ధనలక్ష్మి రూపంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజున ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించాలి. తప్పనిసరిగా ఇంట్లో ఆంజనేయ స్వామికి పూజ చేయండి. మీ శక్తికి తగినట్లుగా మీకు ఉన్న దాంట్లోనే ఒక అరటిపండు, ఒక కొబ్బరికాయ కొట్టుకోవటము, స్వామివారికి ఇష్టమైనటువంటి వడమాలను కానీ తమలపాకుల మాలను కానీ సమర్పించుకోవటము, ఇలాంటివి చేయండి. అలాగే మీకు దగ్గరలో దేవాలయాలు ఉంటే తప్పనిసరిగా స్వామివారి దేవాలయానికి వెళ్ళి అక్కడ కూడా మీరు తమలపాకు మాలను అవ్వచ్చు, లేకపోతే స్వామివారి దగ్గర పూజ చేసుకొని అక్కడ కాసేపు ఒక 5 నిమిషాలు కూర్చొని రావటం, ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే ఎలాంటి చెడు శక్తులు అనేవి మనల్ని ఏమీ చేయకుండా ఉంటాయి అన్నమాట. చెడు గాలులు ప్రవేశించినా కూడా అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. 11 ఆకులు తీసుకొని మీరేం చేస్తారంటే ఆ తమలపాకుల మీద సింధూరంతో జై శ్రీరామ్ అని చెప్పేసి రాసేసి ఆ తమలపాకుల మాలను స్వామివారికి సమర్పించినట్లయితే మీకు ఉన్నటువంటి అప్పుల బాధలు, కష్టాలు, సమస్యలు అన్ని రకాలుగా తీరిపోయి మీకు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది, బాగా కలిసి వస్తుంది. ఇంకా మీకు శక్తి ఉంటే 18, 11 దగ్గర నుంచి 18 ఆకులు, 27 ఆకులు, 48 ఆకులు, 108 ఆకులు, ఇట్లా మీకు స్తోమత ఉన్నంత వరకు మీరు చేయగలిగితే మీకు చాలా మంచిది. వాటి మీద శ్రీరామ్ అనేటటువంటి జై శ్రీరామ్ అనే పేరును కూడా రాయండి. స్వామివారికి వడమాలను కూడా కొంతమంది సమర్పిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే వడలు అంటే చాలా ఇష్టం అన్నమాట. అరటి పళ్ళు అన్నా కూడా చాలా ఇష్టం. అరటి పళ్ళను ఒక 5 అరటి పళ్ళను కానివ్వండి, లేకపోతే ఒక హస్తం అరటి పళ్ళను కానివ్వండి, మీరు పూజలో పెట్టినట్లయితే చాలా మంచిది. ఎందుకంటే స్వామివారు అరటి తోటల్లో సంచరించేవారని మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఇక కొబ్బరికాయను కూడా తప్పకుండా కొట్టాలి. కొబ్బరికాయను కొట్టడం వలన స్వామివారి యొక్క నిండు ఆశీస్సులు మనకు దక్కి మనం కూడా అష్టైశ్వర్యాలతో తొలతూగేలా చేయటానికి, మన ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు మొత్తం పోవటానికి మంచి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ రోజున ఇలాంటి నియమాలు పాటించడం వలన ఎన్నో రకాల సమస్యలు అన్నమాట. చాలా రకాలుగా అంటే కొంతమంది చూడండి, వివాహం అవ్వాల్సిన టైంకి అవ్వకుండా లేటుగా వివాహాలు అవుతూ ఉంటాయి. కొంతమందికి సంతానం కలగదు. కొంతమందికి ఇంట్లో భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి. అస్సలు మనశ్శాంతి అనేది ఉండదు. ఇట్లా డబ్బు పరంగా సమస్యలు, అప్పులు చేయాల్సిన పరిస్థితి రావటం, చేయటానికి శక్తి లేకుండా పోవటము, ఏదో పిల్లలకు కూడా తరచుగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తప్పకుండా మనం ఇలాంటి నియమాలు పాటించాలి. మీ పిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళకు కానివ్వండి, స్నానం చేసే నీటిలో ఉదయము సాయంత్రం 2 పూటలు కూడా ఇవి వేసుకొని చేయటం వలన మీకున్నటువంటి అంటే అంటే స్నానం ఎప్పుడైనా సరే శరీరం యొక్క మురికినే కాదండి, మనకు ఉన్నటువంటి జన్మ జన్మల దరిద్రాలను, దోషాలను, ఇట్లా ఏదన్నా చెడు శక్తులు ఏదన్నా మన ఒంటి లోపలికి ప్రవేశిస్తూ ఉంటాయన్నమాట గాలుల రూపంలో అలాంటివి. ఎందుకంటే వేళ కాని వేళల్లో తిరుగుతూ ఉంటాము, ఏవేవో జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే ప్రత్యేకంగా ఏదన్నా చేపించారనే ఒక నమ్మకాలు కూడా ఉంటాయి అన్నమాట, చెడు జరగాలి అని చెప్పేసి. అలాంటివి మీకు ఏమన్నా ఉన్నా కూడా మొత్తం కూడా తొలగిపోవాలి అని అంటే ఖచ్చితంగా ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి వరంగా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటివి చేయండి. అలాగే ఇల్లు తుడిచేటటువంటి నీళ్ళల్లో కూడా కాస్తంత రాళ్ళ ఉప్పును, పసుపును వేసి ఇల్లు తుడుచుకోవాలి. ఎందుకంటే ఇంట్లో అంటే నెగిటివిటీ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ చెడు అంతా కూడా ఆ మురికి రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. ఆ నీటిని తీసుకెళ్లి బయట దూరంగా పారబేసేసేయండి. అలాగే ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం చేయాలి. తలకు నూనె పొరపాటును కూడా పెట్టకూడదు. ఇలాంటి నియమాలు కూడా తప్పనిసరిగా ఆచరించాలి. మాంసాహారం అనేది పొరపాటును కూడా వండకూడదు, తినకూడదు. ఆడవారు కానివ్వండి, మగవారు కానివ్వండి, ఎరుపు రంగు బట్టలు కానివ్వండి, ఆరెంజ్ కలరు లేదా పింక్ కలరు లేదా ఆకుపచ్చ రంగు ఇలాంటి రంగు బట్టలు వేసుకోవటం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. చెడు అనేది ఆమెడ దూరం పారిపోతుంది అనమాట. ఎందుకంటే ఆరెంజ్ కలర్ అంటే ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరం కాబట్టి ఆ రంగును చూస్తేనే ఏదైనా దోషాలు, చెడులు, నరదిష్టి ప్రభావం ఇలాంటివన్నీ కూడా పారిపోతాయి అన్నమాట. అలాగే ఈ రోజున సింధూరాన్ని మీరు ధరించిన, సింధూరాన్ని ఇంటికి తెచ్చుకున్నా కూడా చాలా మంచి జరుగుతుందన్నమాట. మీరు తీసుకొచ్చుకొని చక్కగా పూజ చేసుకొని స్వామివారికి మీ మనసులో ఏదైతే కోరిక ఉంటుందో ఆ సంకల్పం చెప్పుకొని మాకు బాగా మంచి జరగాలి, మాకు డబ్బు పరంగా కలిసి రావాలి, మంచి ఉద్యోగం రావాలి, మాకు ఈ అనారోగ్య సమస్యలు తగ్గాలి, ఏదో భయాలు, ఏదో మనశ్శాంతి లేకపోవటము, ఏదో మమ్మల్ని ఎవరో పిలుస్తున్నట్లుగా ఇట్లా రకరకాలుగా అనిపిస్తూ ఉంటున్నాయి, అవన్నీ కూడా తొలగిపోవాలి. స్వామి నీ యొక్క ఆశీస్సులు ఉంచయ్యా, మాకు తోడుగా ఉండు, మాకు ధనం బాగా పెరిగేలా చెయ్యయ్యా, మాకు కలుసుబాటునివ్వయ్యా అని చెప్పేసి చెడునంతటినీ కూడా తీసేసి మంచినివ్వమని ఆ స్వామివారిని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆ దైవం యొక్క ఆశీస్సులు ఉన్నప్పుడు మనం కోరింది కోరినట్లుగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఆకస్మిక ధనప్రాప్తికి జరగటం చూసి, మన ఆరోగ్యం కూడా బాగుండటం చూసి మనమే సంతోషపడటం అనేది జరుగుతుంది. అలాగే ఈ రోజున ఏంటంటే ఏమి చేసినా చేయలేకపోయినా మీరు జమ్మి చెట్టును తాకితే చాలా మంచిది. జమ్మి చెట్టు అవ్వచ్చు, రావి చెట్టు అవ్వచ్చు, ఇలాంటి చెట్లను తాకినా కూడా మీకు ఎంతో మంచి జరుగుతుంది. జమ్మి చెట్టును శమీ వృక్షం అని కూడా అంటారు. క్షీరసాగర మదనం చేసినప్పుడు అంటే శ్రీరాముడే ఈ జమ్మి చెట్టును పూజించాడనమాట. మరి ఆంజనేయ స్వామి శ్రీరాముడి యొక్క భక్తుడు కదా. శ్రీరాముడికి ఏవి ఇష్టమో అవి ఆంజనేయ స్వామికి మనం అంటే అలాంటివి చేసినప్పుడు ఏంటంటే ఆంజనేయ స్వామిని యొక్క నిండు ఆశీస్సులు ఈజీగా కొట్టేయచ్చు అనమాట మనము. ఎందుకంటే శ్రీరాముడు అంటే అంత పిచ్చి ఆంజనేయ స్వామికి. కాబట్టి ఈ రోజున శ్రీరామనామాన్ని తలుచుకున్నా కూడా ఎంతో మంచి జరుగుతుందన్నమాట. అలాగే ఈ రోజున మీరు తమలపాకులు పూజ చేసుకునేవి ఉంటాయి కదా, వాటిని మీరు తమలపాకును ఒక ఆకును తీసుకుని రాత్రి పడుకునేటప్పుడు దిండు కింద పెట్టుకుని పడుకున్నా కూడా మీ మానసిక స్థితి ఏదన్నా ఎదుగు వదుగుగా అంటే తక్కువ ఎక్కువగా ఉండి కొంచెం ఏదన్నా ఎక్కువ ఆలోచనలు వస్తున్నా, పీడకలలు వస్తున్నా, ఏదైనా చెడు శక్తులు ఉన్నా అన్నీ కూడా పోతాయి అన్నమాట. ఇక ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో వచ్చేటప్పటికి చిటికెడంత సింధూరం లేకపోతే కొంచెం రాళ్ల ఉప్పు కానివ్వండి, తమలపాకును కూడా కొంచెం ఇట్లా తుంచేసేసి ఆ తమలపాకును వేసుకొని కనుక మీరు స్నానం చేసినట్లయితే ఈ మూడిట్లో ఏదో ఒకటి వేసుకున్నా సరిపోతుంది. లేకపోతే మూడు వేసుకున్నా పర్వాలా, లేదా ఏదన్నా రెండు వేసుకున్నా పర్వాలా, మీకు ఉన్నదాన్ని బట్టి చేసుకోండి. అలా చేసుకొని అలా వేసుకొని స్నానం కనుక మీరు చేసినట్లయితే మీకున్నటువంటి అంటే అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, ఇలా మీలో ఏదన్నా చెడుగాలు ఏదన్నా ప్రవేశించిన, చెడు శక్తులు ఏదన్నా వెంటపడిన, దుష్ట శక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న అలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. మీరెప్పుడూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండటానికి ఈ రోజున మీరు చేసే స్నానం అనేది మీకు ఒక నూతన ఉత్తేజాన్ని తెచ్చిపెడుతుంది, మీకు ఒక కొత్త జీవితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఉదయము సాయంత్రం రెండు పూటలు కూడా ఇలా వేసుకొని పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇట్లా స్నానం చేయండి. ఇంకా ఈరోజు చక్కగా స్వామివారికి పూజ చేసినప్పుడు నైవేద్యాలు పెడుతూ ఉంటారు కదా, వడలని, అరటి పళ్ళని, పాయసం అవ్వచ్చు, పాలు అంటే పాలు కానివ్వండి, పాలతో చేసిన పాయసాలు, పొంగళ్ళు, ఇట్లాంటివి మనం గారెలు బూరెలు ఏవి చేసినా కూడా స్వామివారి ముందల పెట్టి మీరు ప్రసాదంగా తీసుకొని అలాగే ఎవరికన్నా ప్రసాదంగా పెట్టినా చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున హనుమాన్ చాలీసా కానీ లేదా సుందరాకాండ కానీ పఠిస్తే ఎంతో మంచి జరుగుతుందన్నమాట. మీ ఇంటి గుమ్మానికి బయట వైపు కూడా జై శ్రీరామ్ అని కానీ స్వస్తికి గుర్తు కానీ వేసినట్లయితే ఈరోజు చాలా మంచిది. ఇట్లా ఈ రోజున ఇలాంటి నియమాలు పాటించుకుంటా స్నానం చేసేటటువంటి నీటిలో ప్రత్యేకంగా ఇవి వేసుకొని చేయటం వలన ఆ యొక్క మార్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని మనం ఎంత డబ్బు ఖర్చు పెట్టి చేసినా కూడా ఏమి చేయలేము, అలాంటివి మనల్ని వేధిస్తూనే ఉంటాయి. కానీ మీరు ఇలాంటి నియమాలు ఆచరించినప్పుడు అలాంటి చెడునంతటి నుంచి కూడా పూర్తిగా బయటపడి మనకే ఇంత అదృష్టం వచ్చిందా, అసలు ఇలా జరిగిద్దని మేమే ఊహించలేకపోయాం అనేటటువంటి మార్పులు చూసి మీరే సంతోషపడతారు. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజున స్నానం చేసే నీటిలో వీటిని వేసుకొని చేసి ఆ స్వామివారిని ఆరాధన చేసుకోండి. అలాగే ఈ రోజున రావి ఆకు మీద కానీ లేదా తమలపాకు మీద కానీ దీపం పెట్టండి. అలా చేయటం వలన మీకు అష్టైశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది, చెడు అంతా కూడా దూరం అయిపోతుంది. ఆ దీపం అనేది శక్తివంతంగా మారి దైవానికి నివేదన చేయబడుతుంది. రావి ఆకు మీద కానీ తమలపాకు మీద కానీ మీరు ఇట్లా దీపారాధన చేయటం వలన ఏంటంటే ఆ దైవానుగ్రహంతో పాటుగా మనకు ప్రకృతి యొక్క అనుగ్రహం, ప్రకృతి యొక్క శక్తులు కూడా పుష్కలంగా అందుతాయి. ఎందుకు అనంటే రావి చెట్టు కానీ తమలపాకు ఆకు కానీ ఇట్లా ఇవన్నీ కూడా దేవతా వృక్షాలు. ఈ ఆకుల్లో అతీంద్రియ శక్తులు దాగి ఉంటాయన్నమాట. కాబట్టి ఈ రోజున వీటి మీద దీపారాధన చేయండి. అలాగే జమ్మి చెట్టును తాకినా కూడా మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే వారికి హెల్ప్ అవుతుంది. కామెంట్ బాక్స్లో జై హనుమాన్, జై శ్రీరామ్ అనే కామెంట్ని చేయటం వలన మీకు మీ కుటుంబానికి ఆ స్వామి వారి యొక్క నిండు ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.